జాతస్య హి ధ్రువో మృత్యుః అంటుంది భగవద్గీత. అంటే పుట్టినవాడు గిట్టక తప్పదని దీని అర్థం. మనిషి పుట్టుక చావు అనేవి బ్రహ్మదేవుడు నిర్ణయిస్తాడని హిందువులు నమ్ముతారు. నుదుటిన talaraata ఆయనే రాస్తాడని తెలుసు. అయితే బ్రహ్మ రాసిన రాత మనకు కనిపించదు. కానీ మన తలరాతను మనం తెలుసుకోవచ్చు అంటారు. మరి అదెలాగో తెలుసుకునే ముందు మాదో చిన్న రిక్వెస్ట్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా జిల్ జిల్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. talaraata నుదుటిపై ఉంటుందని అందరికీ తెలుసు. వాటి ఆధారంగా ఆరోగ్యాన్ని, జీవించే వయస్సును తెలుసుకోవచ్చని సాముద్రిక శాస్త్రం చెబుతోంది. నుదుటిపై ఎటువంటి గీతలు లేకపోతే వాళ్లు 45 నుంచి 50 ఏళ్లే బతుకుతారట. అంతేకాక వారు జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఇక నుదుటిపై 5 గీతలుండి అతుకులుంటే వారు అల్పాయుష్కులు, అకారణంగా చనిపోతారని శాస్త్రం చెబుతోంది. నుదుటిపై గీతలు ఒకదానికొకటి తాకుతుంటే వారు 60 ఏళ్లు జీవిస్తారట. అంతేకాదు అంటువ్యాధులు, చర్మవ్యాధుల బారిన పడతారట. లోతైన గీతలుండేవారు 60 నుంచి 65 ఏళ్ల వరకు జీవిస్తారు. వీరు మంచి ధనవంతులయ్యుంటారు. పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. నుదుటి భాగాన 3 బలమైన గీతలుండేవారు 75 నుంచి 85 ఏళ్లు జీవిస్తారట. అంతేకాదు ప్రశాంత జీవనం గడుపుతారట. ఇక నుదుటిపై 5 గీతలుండి వాటిలో ఒకదానికొకటి పోలిక లేకుంటే 100 ఏళ్లు బతుకుతారట. వీరు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని సాముద్రిక శాస్త్రం చెబుతోంది. ఇక మనిషి ఆయుర్దాయం ఎంత అనే మరో ప్రశ్న వచ్చినప్పుడు కొందరు 100 ఏళ్లుంటారు, మరికొందరు 60 సంవత్సరాలే అంటారు. ఇందులో ఏది నిజం అంటే ఈ రెండూ తప్పే. ఎందుకంటే మనిషి ఆయుష్ 120 సంవత్సరాలు. అది ఎలా అంటే భగవంతుడు తన శరీరంలో నాలుగో వంతు భాగంతో సృష్టి చేశాడని పురాణాల్లో చెబుతారు. పురాణాల ప్రకారం సావన సంవత్సరం అంటే 360 రోజులు. ఇదే రాశిచక్రంలోని 360 డిగ్రీలు. దీని ప్రకారం 360 రోజుల్లో నాలుగో వంతు అంటే 90 రోజులవుతుంది. ఈ 90 రోజులు పోగా 270 లేదా 40 వారాల్లో శిశువు జన్మిస్తుంది. ఇది ఇలా ఉంటే మనకు ప్రధానంగా 28 నక్షత్రాలున్నాయి. ఈ నక్షత్రమానం ప్రకారం 27.321 రోజులు ఒక నెలవుతుంది. అలాంటి 12 నెలలు ఒక సంవత్సరం. అలాంటి 120 సంవత్సరాలు మనిషి ఆయువు.
జ్యోతిష శాస్త్రం ప్రకారం దశలన్నీ కలిపితే 120 సంవత్సరాలు వస్తుంది. దీన్ని బట్టి మనిషి పూర్ణాయువు 120 సంవత్సరాలని అనుకోవలసి వస్తోంది. 120 సంవత్సరాలు బతకాల్సిన మనిషి అందులో సగం కూడా బతకటం లేదు. ఎందుకు అనే ప్రశ్న చాలామందిలో ఉదయిస్తూ ఉంటుంది. దీనికి కారణం మన జీవనశైలే. తినే తిండి, పీల్చే గాలి, అలాగే వ్యాయామం లేకపోవడం. ఇలా చాలా కారణాలు చెప్పొచ్చు. పూర్వం 100 ఏళ్లకు పైగా జీవించిన వాళ్ళు చాలామంది ఉన్నారని మనం చూశాము, విన్నాము, చదివాం కూడా. ఇప్పటికీ అక్కడక్కడా అలాంటివారు కనిపిస్తూనే ఉంటారు. సో నుదిటిపై ఉన్న గీతలు ఆయుష్యంతో చెప్పేస్తాయన్నమాట. ఇలాంటి వెరైటీ వీడియోస్ కోసం మా జిల్ జిల్ తెలుగుని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.